ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ 4. యేసు వారితో, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులను పట్టు జాలరులునుగా చేతుననెను. మత్తయి 4వ అధ్యాయం 19వ వచనము. మనము స్వీకరించగలిగినప్పుడు జీవితం యొక్క వ్యవహారములన్నీ భవిష్యత్తులో మనకు ఉపయోగకరమైన పాఠములను బోధించును. ఒకవేళ చేపల పట్టుటలో ఏదో ఒకటి విశేషముగా సహాయము చేయవచ్చును. ఏదో ఒక విశేషమైనది అనగా అపోస్తలులు పూనుగొనిన గొప్ప పనిలో ఇంకా మిగిలి ఉన్నది. మన ప్రభువు పిలిచినప్పుడు దీని గూర్చి తెలియజేయుచున్నాడు. చేపలు పట్టుటకు బలము, సామర్థ్యము, సరి అయిన ఎర కావలెను. మరియు ఆ చేపలు పట్టేవాడు చేపలకు కనబడకుండా దాగి ఉండవలెను. ప్రభువు ఎంతో విశేషముగా మనలను పూనుకొనమని కోరు ఆత్మీకమైన చేపల వేటలో ఈ నాలుగు విషయములు ఆవశ్యకమైనవి. ఎవరైనా చేపలను పట్టుకొనుటకు ఇష్టపడుతున్నట్లు వాటికి తెలిసినను చాలు, అవి సులువుగా జాగరూకపడునని మనము జ్ఞాపకం ఉంచుకొనవలెను. కాబట్టి మానవత్వమనగా దేని ద్వారా ఆయన పట్టుబడినప్పుడు సంకోచము, మరి ముఖ్యముగా వారు వారి స్వాతంత్రమును కోల్పోదుమని అనుమానం వచ్చినచో వెనుకాడుదురు. ఆ విధముగా సమర్పణ లోకమునకు అనిపించును. మత్తయి 13వ అధ్యాయము 47 నుండి 50 వచనములు. Reprint number 3308.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లోకి స్వాగతం. మనం డైలీ హెవెన్లీ మన్నా అక్టోబర్ 4 అనే మూలం నుండి కొన్ని ఆలోచనలను చూద్దాం. ముఖ్యంగా ఏంటంటే మన రోజువారీ పనులు, అనుభవాలు. అంటే ఇక్కడ చేపలు పట్టడం గురించి చెప్పారు కదా, అవి మన భవిష్యత్తుకు, ఆధ్యాత్మిక జీవితానికి ఎలా ఉపయోగపడతాయో చూద్దామన్నమాట. ఈ చర్చంతా మాథ్యూ 4.19 వచనం చుట్టూ తిరుగుతోంది. యేసు అన్నారు కదా, నా వెంబడి రండి, మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేసేదను అని. అంటే చేపలు పట్టడానికి, మనుషుల్ని ఆధ్యాత్మికంగా ఆకర్షించడానికి మధ్య ఏదో సంబంధం ఉంది అని మూలం చెబుతోంది. మరి ఆ సంబంధమేంటి, ఎలా వివరిస్తోంది?
ఇక్కడొక ఆసక్తికరమైన విషయం గమనించాలి. ప్రభు తన మొదటి శిష్యుల్ని పిలిచినప్పుడు వాళ్ల వృత్తి చేపలు పట్టడం కదా.
దాన్ని ఆయన తక్కువగా చూడలేదు. అంటే ఆ పనిలోనే, ఆ వృత్తిలోనే వాళ్లు ముందు ముందు చేయబోయే గొప్ప పనికి కావలసిన కొన్ని ముఖ్యమైన నైపుణ్యాలున్నాయని ఆయన్ని గుర్తించారన్నమాట ఈ మూలం ప్రకారం.
నిజమే. అంటే వాళ్ల అనుభవాన్ని వృధా పోనీయకుండా దాన్ని ఒక గొప్ప పిలుపుకి అనుసంధానించారు.
ఖచ్చితంగా.
మరి ఈ మూలం ఆ చేపలు పట్టడానికి కొన్ని లక్షణాలు అవసరమంటోంది కదా, 4 అని చెప్పినట్టు గుర్తు.
అవును, 4 ముఖ్యమైనవి. శక్తి అంటే ఓర్పు, తర్వాత నేర్పు అంటే టాక్ట్ అంటాం కదా, అది.
మూడవది సరైన ఎర, నాలుగోవి జాలరి కనిపించకుండా ఉండటం. ఇవి ఆధ్యాత్మికంగా మనుషులను పట్టడానికి కూడా అవసరమని అంటోంది.
అవును. ఒక్కొక్కటిగా చూస్తే మొదటిది శక్తి లేదా ఓర్పు. చేపలు పట్టాలంటే గంటల తరబడి ఓపిక పట్టాలి కదా. ఒక్కోసారి చేపలు పడొచ్చు, పడకపోవచ్చు.
అవును, చాలా సహనం కావాలి.
అలాగే ఆధ్యాత్మిక పనిలో కూడా ఫలితాలు వెంటనే రాకపోవచ్చు. నిరాశపడకుండా ఓపికతో నిరంతరంగా ప్రయత్నం చేయాలి అన్నమాట.
సరే, ఇక రెండోది నేర్పు అంటే టాక్ట్. ఇదెలా వర్తిస్తుంది?
చేపల్ని బెదరకుండా మెల్లగా తెలివిగా ఆకర్షించాలి. అలాగే మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ల మనోభావాల్ని గౌరవిస్తూ సున్నితంగా మాట్లాడటం, ప్రవర్తించడం ముఖ్యం.
అంటే కఠినంగా ఉంటే వాళ్ళు భయపడి దూరంగా వెళ్ళిపోతారు కదా.
అవును, సరిగ్గా చేపల్లాగే. ఇక మూడవది
సరైన ఎర. అంటే చేపలకు నచ్చే ఎర వేస్తేనే అవి దగ్గరికొస్తాయి.
నిజమే. అలాగే ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మనం చెప్పేది లేదా చేసేది ఎదుటివాళ్ల అవసరానికి, వాళ్ల పరిస్థితికి తగ్గట్టుగా ఉండాలి. వాళ్లని నిజంగా ఆకర్షించేదేంటో అర్థం చేసుకోవాలి.
అందరికీ ఒకే మంత్రం పనిచేయదనమాట.
అవును. ఇక ఆఖరిది నాలుగోది, జాలరి కనిపించకుండా ఉండటం. ఇది కొంచెం ఎలా చెప్పాలంటే ఆలోచించాల్సిన విషయం.
అవును, ఎందుకలా?
చేపలు తమను ఎవరో పట్టుకోవడానికి చూస్తున్నారని తెలిస్తే వెంటనే పారిపోతాయి కదా. మూలం దీన్ని మనుషులతో పోలుస్తోంది.
ఓ,
ప్రజలు కూడా తమ స్వేచ్ఛకు ఎక్కడ భంగమొస్తుందో అని, లేదా ఏదో తమ మీద బలవంతంగా రుద్దుతున్నారని అనిపిస్తే సహజంగా వెనక్కి తగ్గుతారు లేదా వ్యతిరేకిస్తారు.
అంటే ఆధ్యాత్మిక సమర్పణ లాంటి విషయాలు చెప్పినప్పుడు అది వాళ్లకు స్వేచ్ఛ కోల్పోవడంలా అనిపిస్తుందని మూలముద్దేశమా? అందుకే ఈ జాగ్రత్త అని?
దాదాపుగా అదే భావం. ఆధ్యాత్మిక జీవితం వైపు నడిపించేటప్పుడు అదేదో ఒత్తిడిలాగా, బలవంతంలాగా అనిపించకూడదు. చాలా సున్నితంగా, నేర్పుగా, అవసరమైతే మనం కొంచెం వెనకాలుండి మార్గనిర్దేశం చేయాలన్నమాట.
అంటే చేపలు పట్టడంలో ఉన్న ఓర్పు, నేర్పు, సరైన పద్ధతి, ఆ సున్నితత్వం ఇవన్నీ ఇక్కడ కూడా అవసరమని?
ఖచ్చితంగా. అదే ఈ మూలం చెప్పే ముఖ్యమైన విషయం.
ఇదంతా మనం చర్చిస్తున్న ఆ మూలం ఆధారంగానే చెబుతున్నామని గుర్తుంచుకోవాలి. మా సొంత వ్యాఖ్యానం కాదు.
చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే చేపలు పట్టడం లాంటి సాధారణ పనిలో కూడా గొప్ప పాఠాలున్నాయి. ఓర్పు, సున్నితత్వం, సరైన విధానం, ఎదుటివారిని బెదరగొట్టకుండా ఉండటం, ఇవన్నీ ఇతరులను ప్రభావితం చేయడానికి, ముఖ్యంగా ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమని ఈ మూలం మనకు గుర్తుచేస్తోంది.
అవును. ముగింపుగా ఒక ఆలోచన చెబుతాను. ఈ మూలం చెప్పిన ఈ నైపుణ్యాలు, శక్తి, నేర్పు, సరైన ఎర, కనిపించకుండా ఉండటం, ఇవి కేవలం ఆధ్యాత్మిక విషయాలకేనా? లేదా మన రోజువారీ జీవితంలో ఇతరులతో మన సంబంధాలు బాగుపర్చుకోవడానికి, మన ఆలోచనలని ఇతరులకు నచ్చేలా చెప్పడానికి, బహుశా నాయకత్వంలో కూడా వీటిని ఉపయోగించుకోవచ్చా?
ఆ, అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా. ఈ నైపుణ్యాలు వేరే రంగాలలో ఎలా ఉపయోగపడతాయో ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, దాని గురించి ఆలోచించడం మనకు మరిన్ని విషయాలు నేర్పుతుందేమో.